తిరుపతి జిల్లా వెంకటగిరి శ్రీ పోలేరమ్మ తల్లి మొక్కును సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి చెల్లించుకున్నారు జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని సారి సమర్పించారు ఎన్నికల సమయంలో గెలిపించమని గత ఏడాది పోలేరమ్మకు మొక్కుకున్నానని విజయం సాధించడంతో పోలేరమ్మ తల్లి మొక్కు చెల్లించుకున్నారని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నట్లు తెలిపారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలతో పాటు కూటమి ప్రభుత్వానికి ఉండాలని వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండేలా కరుణించాలని అమ్మవారిని వేడుకుంటున్నట్లు చెప్పారు ஓகே எவ்ரிடே ஆ ஆ பா பாடி போறலே சக்கீர் ஏ போறலே வேற வெச்ச பா பாட் மிச்சம் டிடினா வேற ஆலா டேய் போறலே నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ అభివృద్ధి మా అభివృద్ధిగా మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్ పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు మీ ఇంటి నవ్వించడం మా వంతు మా కేబుల్ కలెక్షన్ తీసుకున్న కస్టమర్స్ వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది అనుభవక్తులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలుగు తీసే పరిశోధనలు హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన రాజకీయ కథనాలు విశ్లేషణలు ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది ఇట్లు డిసిఎన్ న్యూస్ జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం డబుల్